ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారు ఇందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడెదరో వారందరూ దేవుని కుమారులైందురు. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. శరీరానుసారంగా ప్రవర్తించడానికి మనం శరీరానికి బాకీ లేమంట. ఎందుకంటే బాకీ మొత్తం యేసయ్య శరీరం మీదకి వెళ్ళిపోయింది, పచ్చడి పచ్చడిగా కొట్టబడింది. ఇది మనందరికి తెలిసిన విషయమే. వందల వేల సార్లు ఎక్కువ సార్లు వినే మాటే యేసయ్య మన దేహం చీల్చబడింది, కొట్టబడింది, వేలాడదీయబడింది. ఎక్కువగా మనం రక్షించబడిన దగ్గర నుంచి ప్రతిరోజు ఎక్కువ సార్లు వినే మాటే. శరీరానికి రుణం లేదు, మన శరీరం రుణం లేదు. శరీరానికి మనం అప్పులేం గనక అప్పు ఉన్నవాడు ఎవరి దగ్గర అప్పు చేసాడో వాడికి దాసుడు. మరి మనం అప్పులేం కాబట్టి మన మీద పెత్తనం చేయడానికి శరీరం శరీరానికి ఏ అధికారం లేదు. అప్పు అంతా యేసయ్య తీర్చేసాడు. ఒకవేళ శరీరానుసారంగా మనం ప్రవర్తిస్తే చావవలసిన వారమై ఉంటాము. ఎందుకు వ్యాధులు, ఎందుకు బాధలు, ఎందుకు కష్టాలు, ఎందుకు? ఎందుకంటే శరీరానుసారంగా ఆయా సమయాల్లో మనం ప్రవర్తిస్తున్నాము. ప్రభు బిడ్డలు, కొరింథీ సంఘంలో ఉన్న బిడ్డలు లోకంలో ఉన్న బిడ్డల కంటే కూడా దుర్మార్గంగా ప్రవర్తించాడంట. దానికి పౌలు గారు మాట్లాడారు. ప్రభువునందు విశ్వాసం ఉంచామని చెప్పుకునే మనము ఆ రీతిగా ఉన్నామంటే, ఈ మధ్యలో ఒక కుమారుడు ఒక సాక్ష్యం చెప్తే నేను విన్నాను. మాట్లాడకూడని భయంకరమైన మాటలు ఒక తల్లిగారు మాట్లాడారంట. ప్రతిరోజు బయట కూర్చుని బైబిల్ చదువుకుంటూ దైవ సంబంధమైన మాటలు మాట్లాడుతూ దైవ సంబంధంగా నడుచుకునే బిడ్డ అనుకోకుండా ఒకరోజు ఎంతమంది అయితే బైబిల్ చదువు చదువుకోవటం చూసారో, దైవ సంబంధంగా మాట్లాడటం విన్నారో, ఆ తల్లిగారి నోట పలకకూడని భయంకరమైన మాటలు పలికితే విన్న కుమారుడే ఆశ్చర్యపోయాడంట. కొన్ని కొన్నిసార్లు నీ అనుభవం నా అనుభవం అలాగ ఉండొచ్చు. వారెవరో మాట్లాడారని తేలిగ్గా మనం అంచనా మాట్లాడుకోవద్దు. ఎందుకంటే ఇతరులకు మనం ఎప్పుడైతే తీర్పు తీరుస్తామో వెంటనే ఆ పాపం చేయటానికి మనం పునాది వేసేసాం.
ఫలానా వాళ్ళు ఈ పాపం చేస్తున్నారని చెప్పామంటే అదే పాపం చేయడానికి మనం పునాది వేసుకున్నాం. కనుక రెండో అధ్యాయ రోమపత్రికలో ఎవరికి మీరు తీర్పు తీర్చొద్దు, మీరు కూడా అలాంటి వారే అని చెప్పబడింది. కనుక ఈ మాట ఎందుకు చెప్పాను నేనంటే, శరీరానికి మనం రుణస్థులం కాదు. ఒకవేళ శరీరానుసారంగా ప్రవర్తించావా చచ్చిపోతావు, ఆరోగ్యాలు ఉండవు, కష్టాలు ఎక్కువ అవుతాయి, బాధలు ఎక్కువ అవుతాయి. తెలిసి తెలిసే ప్రభు బిడ్డలు కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు, తిరుగుబాటులోకి వెళ్ళిపోతున్నారు. మేలు పొందేమని చెప్తున్నవారే మేలు నుడిచి కీడులోకి వెళ్ళిపోతున్నారు. చూసే మనం భయపడాలి. అయ్యో, ఇంత బలంగా ఉన్నవారు, దేవుని చేతుల్లో సాధనాలుగా వాడబడినవారు, దేవుని యొక్క కార్యాలు చేసిన వారు బలహీనులైపోతున్నారు. జాగ్రత్త, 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 జాగ్రత్త అని మన హృదయం మనల్ని హెచ్చరిస్తూ ఉండాలి, మన కళ్ళు హెచ్చరిస్తూ ఉండాలి, మన నాలుక హెచ్చరిస్తూ ఉండాలి, మన అంతరంగం హెచ్చరిస్తూ ఉండాలి. ఈ యుగాంతమందున మనకు బుద్ధి కలగటానికి రాయబడిన సంగతులు మనం జ్ఞాపకం చేసి మర్చిపోకూడదు. శరీరానుసారంగా ఎవరో ప్రవర్తిస్తున్నారని మనం అనుకోకుండా ఆత్మచేత శరీరక్రియలు చంపేవారంగా మార్చబడాలి. ఆత్మచేత శరీరక్రియలు చంపాలి. శరీరక్రియలు, శరీరం బ్రతికే ఉంది కనుక ప్రతిరోజు దాని పని దేవునికి లోబడకపోవటం, ఏమాత్రం దేవుని లోబడకపోవటం, దేవుని సంతోషపెట్టకపోవటం దాని అనుభవం కనుక ఆ రీతిగా మొదలవుద్ది. వాటన్నిటిని మనం ఆత్మచేత చంపాలి. అదే విజయము. ఆత్మచేత చంపితే ఆత్మానుసారంగా నడుచుకుంటాం. అప్పుడు మనం దేవుని కుమారులు, దేవుని కుమార్తెలమై ఉంటాం. అలాగున ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనందరిని అభిషేకించి ఆశీర్వదించునుగాక. Thank you and God bless you.